National highway sixteen Chennai Calcutta highway మన kaza టోల్ గేట్ దగ్గర అండి. రామకృష్ణ వెనుజులా హైరైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదండి. నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న రామకృష్ణ వెనుజులా అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అండి. kaza Nambur పొలిమేర రోడ్ అండి. చూస్తున్నారు కదా, ఇదేనండి హైరైజ్ అపార్ట్మెంట్స్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. ఇక్కడ నూతనంగా నాలుగు వెంచర్లు అయితే రావడం జరిగిందండి. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇది రామకృష్ణ వెనుజులా అంటే హైరైజ్ అపార్ట్మెంట్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
ఇక్కడ IT hub చేసే సూచనలు ఉన్నాయని కొంతమంది విశ్లేషకులు అయితే చెప్పడం జరుగుతుందండి.
దీనికి బ్యాక్ సైడ్ kaza Nambur పొలిమేర రోడ్ అండి. ఇది రోడ్డు అయితే పోవడం జరుగుతుంది, చూస్తున్నారు కదండి. ఈ రోడ్లో మొత్తం నాలుగు వెంచర్లు అయితే ఉన్నాయండి. సిఆర్డిఏ వెంచర్లో రావడం జరుగుతుంది.
ఈ రామకృష్ణ వెనుజులా బ్యాక్ సైడ్ స్టార్ట్ అయిన రోడ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు మొత్తం నాలుగు వెంచర్లు అయితే వచ్చాయండి. ప్రజెంట్ వర్క్ అయితే జరుగుతుంది. టాప్ టెన్ కంపెనీల్లో నాలుగు కంపెనీలు అయితే ఈ రోడ్లో వెంచర్లు వేయటం జరుగుతుందండి. దాంట్లో ఒక company Sunsiri projects private limited వాళ్ళు పది ఎకరాల్లో బ్రౌచర్ మీద నూట పది ప్లాట్లు అయితే సేల్ చేశారండి. బ్రౌచర్స్ మీదే బుకింగ్స్ అయిపోయినాయండి. అంత మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి.
ఈ ఏరియాలో చాలా ఫాస్ట్గా వెంచర్లు అయితే రావడం జరుగుతుందండి. అలాగే డెవలప్మెంట్ కూడా అలాగే ఉంటుందండి. ప్రముఖ కంపెనీ వాళ్ళండి, మంచి ఆల్రెడీ వెంచర్లు వేసి డెవలప్ చేసిన వాళ్ళండి. వాళ్ళు వెంచర్ స్టార్ట్ చేశారంటే హాట్ కేక్ లాగా అయిపోతాయండి. అంత మంచిగా డెవలప్మెంట్స్ ఉంటాయండి. ఆల్రెడీ కృష్ణా, guntur, పల్నాడు జిల్లాల్లో వెంచర్లు వేశారండి వీళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్న మొత్తం ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాయండి, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. After six months one year అయితే మొత్తం డెవలప్ అయిపోతాయండి. ఇప్పుడు నేను ఇదంతా మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, ఈ నాలుగు వెంచర్లలోనే ఇంకో సైటు అంటే ఐదో సైట్, ఐదు వెంచర్ వేయడానికి కూడా ఆస్కారం ఉందండి. పది ఎకరాల నుండి ఇరవై ఎకరాలు సైటు అవైలబుల్లో ఉంది. ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉంటే డైరెక్ట్గా మా యూట్యూబ్ ఛానల్కి కన్సల్ట్ అవ్వండి. మొత్తం పదిహేను ఎకరాలు అయితే అవైలబుల్లో ఉందండి సుమారుగా, ఇంకా ఎక్కువ అవ్వచ్చు. చూస్తున్నారు కదండి, రోడ్డు కూడా ఈ వెంచర్ వల్లే స్టార్ట్ చేశారండి. అంతకుముందు చిన్న మట్టి డొంకలాగా ఉండేది. ఇప్పుడు ఇవన్నీ ఇనిషియల్ స్టేజ్లో అగ్రికల్చర్ ల్యాండ్ రూపంలో ఉన్నాయండి. కొంతకాలం తర్వాత ఇవన్నీ వెంచర్లు చాలా డెవలప్ అయిపోతాయండి. హైవే బేస్ చేసుకొని ఇటువైపు ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ కానీ, ఇటువైపు రామకృష్ణ వెంజుల, ఈ అంతా ఏరియా మొత్తం మంచి డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. రామకృష్ణ వెంజులని IT hub చేయాలనుకుంటున్నారండి. అది కనుక చేస్తే ఈ చుట్టుపక్కల మంచి luxury high rise apartments, villas, independent house ventures అయితే చాలా రావడం జరుగుతుందండి. మెయిన్గా మనకి ఈస్ట్ బైపాస్, వెస్ట్ బైపాస్ ఈ నేషనల్ హైవేకి కనెక్టివిటీ అవుతాయండి. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే వెస్ట్ బైపాస్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఈస్ట్ బైపాస్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, వర్క్ అయితే జరుగుతుందండి. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే అవైలబుల్లో పది నుంచి ఇరవై ఎకరాల దాకా ఉందండి. మొత్తం ఒక ఏడెనిమిది మంది రైతులు ఉంటారు ఇరవై ఎకరాల్లో.
ఒక ఎకరం ధర అయితే నాలుగు కోట్లు అండి. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎకరం నాలుగు కోట్ల అని మీరు ఆశ్చర్యపోవచ్చండి. ఒక్కసారి ఈ రామకృష్ణ వెంచర్ల బ్యాక్ సైడ్ వచ్చి మీరు చూసినట్లయితే ఎందుకు ఈ రేటు పెట్టి కొనొచ్చు, వెంచర్ వేయొచ్చు, ఎలా డెవలప్ చేయొచ్చు అని మీకు అర్థమవుతుందండి. ఒకవైపు ఈస్ట్ బైపాస్ కానీ, వెస్ట్ బైపాస్ కానీ, నేషనల్ హైవే సిక్స్టీన్ కానీ చాలా నియర్ బై అయితే ఉంటాయండి. ఈ సైట్స్ డెవలప్మెంట్స్ పరంగా కూడా బాగుంటాయండి. నేషనల్ హైవే బేస్ చేసుకొని మరిన్ని వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. మా YouTube channel Guntur property information YouTube channel అండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి పూర్తి వివరాల కోసం.